రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్ మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా శనివారం అమలాపురం పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ IT విభాగం అధ్యక్షుడు తోరం గౌతమ్ రాజా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తిక్కారెడ్డి వెంకటేష్, పట్టణ యూత్ అధ్యక్షులు దూడాల ఫణి, పొగాకు శ్రీను, కొల్లు గౌతమ్, స్నేక్ వర్మ, కొప్పిశెట్టి మురళి, బడుగు మోహన్, నవీన్, కిరణ్, శ్రీనివాస మొదలైన వారు పాల్గొన్నారు. దీనితో పాటు ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేశారు.
అమ్మ అందరూ తీసుకోండి.
ఓకే సార్, రండి.
ఏమ్మా ఆడపిల్ల మా పిల్లడా? ఆడపిల్ల అనుకున్నాను, ఆడపిల్ల అయితే నాకు కదా. మా ఆడపిల్ల మా పిల్లడా? మా పిల్లడా? ఈసారి అందరూ మా పిల్లడు పుట్టిస్తారు. జగన్ గారు పుట్టినరోజు అమ్మ. ఆడపిల్ల అదృష్టం కదా. అబ్బాయి అబ్బాయిలే. ఇవాళ జగన్ గారు పుట్టినరోజు అమ్మ.
పదండి.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, సంక్షేమ ప్రదాత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంలో కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ వివిధ అన్నదాన కార్యక్రమాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, అదేవిధంగా చీరల పంపిణీ కానీ అనేక కార్యక్రమాలు జరుగుతుంది. దాంట్లో భాగంగా అమలాపురంలో ఈరోజు మా IT విభాగ అధ్యక్షులు తోరం గౌతమ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మెండుకుదుడి సిరీస్ ఆధ్వర్యంలో కూడా వేరే చోట వేరే రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అనేక రక్తదాన శిబిరాలు ఏర్పడి తద్వారా మా నాయకుడికి నూరేళ్ళ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈవేళ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యం మళ్ళీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రజల్లోనే ఉంటాం. ప్రజల కోసం కష్టపడి పనిచేసి తప్పనిసరిగా మళ్ళీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేవారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంలో మా ప్రజానాయకుడు, ప్రజా సంక్షేమ పాలకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ అమలాపురం ఏరియా ఆసుపత్రిలో IT wing ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ మరియు అందరికీ పళ్ళు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా ప్రజా సంక్షేమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఈరోజు అమలాపురంలో చాలా జరుగుతున్నాయి. అదే కాకుండా మా తోటి సహచరులు స్టూడెంట్ వింగ్ అధ్యక్షులు మిన్నికుదురు శిరీష్ మరియు రమేష్ జిల్లాల ఆధ్వర్యంలో కూడా ఇంకో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని ఇదే ఆదర్శంగా అందరూ ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మన ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
వాళ్ళ గుణపాఠం చెప్పేటువంటి రోజు తొందరలోనే ఉందనేటువంటి.
ధన్యవాదాలు.